ఎన్నో మేలులు దేవుడి చేతుల్లో ఉన్నాయి. ఎంతో గొప్ప ఆయుష్కాలం దేవుడి చేతుల్లో ఉంది. బలమైన ఆరోగ్యం దేవుడి చేతుల్లో ఉంది. అష్టైశ్వర్యాలు దేవుడి చేతుల్లో ఉన్నాయి. ఇటువంటి ఆలోచన మనిషికి అర్థం కాక దేవుడితో సావాసం చెయ్యాలంటే చాలా బాధతో ఉంటారు. లోకంలో తాగుబోతులు సావాసం చేయాలన్నా చాలా ఇష్టంగా ఉండిపోతుంటారు. లోకంలో తిరుగుతున్న వారు సావాసం చెయ్యాలన్నా ఎక్కడ బాధ లేకుండా వచ్చేస్తూ ఉంటారు. నీలాంటి ఒక మనిషితో సావాసం చెయ్యాలంటే వాడు ఎటువంటి క్యారెక్టర్ కలిగి ఉన్నా, చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్నా, తాగుబోతుగా ఉన్నా, వాడు నా ఫ్రెండ్ అని చెప్పి వాడితోనే సావాసం చేస్తావు. దేవుడి స్తోత్రం. కొన్నాళ్ళకు నీ జీవితం వాళ్ళ తయారవుతుంది. ఎందుకో తెలుసా? చెడిపోయిన వాడితో సావాసం కలిగి ఉంటే కొన్నాళ్ళ తర్వాత నీ హృదయం చెడిపోతూ ఉంటుంది. తాగుబోతులతోనూ సావాసం కలిగి ఉంటే కొన్నాళ్ళకు నువ్వు కూడా తాగుబోతుగా మారిపోతావు. వ్యభిచారులతో సావాసం కలిగి ఉంటే కొన్నాళ్ళకు నీ జీవితం అలవాటు పడిపోతూ ఉంటుంది. లోకంలో పరిగెత్తేవాడితో సావాసం కలిగి ఉంటే కొన్నాళ్ళకి లోకాశలతో పరిగెత్తే వ్యక్తిగా వెళ్తావు. దేవుడి స్తోత్రం. అటువంటి చెడిపోయిన వారితో సావాసం చేయడం వల్ల నీకేమైనా లాభం ఉందని ఆలోచించాయి. తాగుబోతులు సావాసం చేయడం వల్ల నీకే లాభం ఉందో ఆలోచన చేయి. లోకములో ఒళ్ళమ్ముకున్న వారితో సావాసం చేయడం వల్ల నీకే లాభం ఉందో ఆలోచన చేయి. ఇటువంటి వారితో చేసే ప్రతి సావాసం నీ జీవితాన్ని తూట్లు పొడిచేదిగా మారిపోతుంది. ఎంతో సంతోషంగా నీ జీవితంలో ఇటువంటి సావాసం నేర్చుకుని అడుగులు వేసే వ్యక్తిగా నువ్వు మారిపోతున్నప్పుడు నీకు తెలియకుండా నీ ఒంట్లో ఆరోగ్యాన్ని కోల్పోతావు, నీ ఇంటిలో సమాధానం కోల్పోతావు, సంతోషాన్ని కోల్పోతావు, నెమ్మదిని కోల్పోతావు. ఇంతవరకు గతంలో ఉన్న చిన్న చిన్న ఆస్తులన్నీ కూడా ఎప్పుడైతే లోకంలో ఉన్న మనుషులు చెడిపోయిన వారితో, తాగుబోతుల వారితో, జులై వారితో నీ సావాసం కలిగి అందులో ఆనందించే వ్యక్తిగా ఉంటావో కొన్నాళ్ళకి నీ ఆనందం మొత్తం పోతుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడి సావాసం కలిగి ఉంటే పోయిన ఆనందం మళ్ళా తప్ప. దేవుడి స్తోత్రం. దేవుడి సావాసం నేను కలిగి ఉండాలని జీవితాన్ని మార్చుకొని, మనసును మార్చుకొని, హృదయాన్ని మార్చుకొని ఒక పరిశుద్ధాత్మ దేవుడితో సావాసం కలిగి ఆనందించే వ్యక్తిగా మారుతూ ఉంటే జీవితంలో ఏ సంతోషమైతే నువ్వు కోల్పోయావు, ఏ ఆరోగ్యమైతే నువ్వు కోల్పోయావో, ఏ సిరి సంపదలైతే నువ్వు కోల్పోయావో, ఏ దీనవతలు వెళ్ళిపోయావో, సృష్టికర్త దేవుడు సావాసం చేస్తూ ఉండగానే కోల్పోయినవన్నీ తిరిగి దేవుడు మరలా మీకు అనుగ్రహిస్తారు. దేవుడు.